మటుకు ఇలాంటి వైలేషన్స్ మేము ఒక టెన్ ఇయర్స్ తర్వాత, ఆ, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత, ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇంకో ప్రభుత్వం వచ్చినా కానీ, ఉదాహరణకి రాదనుకోండి, బట్ చెప్తున్నాను, మనిషి ఆశావాది కదా. సో వాళ్ళకు కూడా ఇబ్బంది, అంటే మాకు కూడా భవిష్యత్తులో అందుకే ఇప్పుడు నేను కరెక్ట్ చేయాలనేది మేము చాలా మనసు మా నిబద్ధత అనుకుంటున్నాం. సో అందుకని ఎలా చేయాలనేది మీకు తె- మీకు తెలియజేస్తాం. మనం అందరం పంచ ఇన్ఫర్మేషన్ షేరింగ్ చేసుకుంటాం ఖచ్చితంగా మీతోటి.
లాస్ట్ టైం లాస్ట్ టైం కూడా పంచాయతీ బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులు లేని పరిస్థితులు ఉన్నాయన్నారు కదా. ఈ నేపథ్యంలో ఇక ఎలా మనం ఓవర్కమ్ అవుతాం? మనం
ఇప్పుడు చేస్తాం కదండి. ఇప్పుడు మీకు బ్లీచింగ్ పౌడర్ ఇప్పుడు ఇబ్బంది లేదు కదా. అంటే డబ్బులు అంటే దోచేసే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కానీ డబ్బుని ఇచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కదా. అందుకని
ప్రజెంట్ పొజిషన్.
ఇబ్బంది ఉంది కానీ but at least we are grateful to central government. అంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో స్టేట్ మనకి కేంద్ర ప్రభుత్వం ఒక చిన్న ఒక అభయహస్తం, మామూలు అభయహస్తం అండ- అండగా నిలబడిపోయారు. So we are grateful to N D A government under the leadership of Modiji. I'm grateful for standing by us.